లాస్ట్ వరకు ఫన్నీగా ఉంటుంది. సబ్స్క్రైబర్స్ 1100 క్రాస్ అయ్యారు, అందుకే హల్వా తయారు చేసాం, చూద్దాం రండి.
ఏదో ఒక ఐటెం తయారు చేసామండి. ఓ మంచి స్వీట్ ఒకటి తయారు చేసాము. అది గ్యాస్ పొయ్యి దగ్గర ఈ అగాయిత్యం, ఈ ఇబ్బంది, ఈ హడావుడి, దీన్ని తయారు చేయడానికి చాలానే పడ్డాము. అవన్నీ మీకు చూపించడం ఎందుకులే అని డైరెక్ట్గా ఇక్కడ తీసుకొచ్చి చూపిస్తున్నాను.
అవునా, నిజమా?
దీంట్లో కలర్ ఎలా ఉంది, నెయ్యి క్వాంటిటీ కానీ, ఈ జీడిపప్పు ఇవన్నీ సరిపోయినాయా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. అయితే చాలా కష్టపడిన తర్వాత, 1 అవర్ కష్టపడిన తర్వాత ఇది రెడీ అయింది. ఇది కాస్తే అయింది, చాలా కలిపిన తర్వాత ఇది కాస్తే అయింది. అయితే యూట్యూబ్లో నేను మీకు అంతా చూపిద్దామని చెప్పి ట్రైల్ చేశాను, కానీ కొంతే చూపిస్తున్నాను. అంతా చూపించే అంత ఇక్కడ హడావుడి ఎక్కువైంది మాది, దానివల్ల మళ్ళీ మీరు టెన్షన్ పడతారని చెప్పేసి కొంతే చూపిస్తున్నాను. విషయం ఏంటంటే, ఇది ఒకసారి యూట్యూబ్లో వాళ్ళు అనుకున్న వంట ఏదైతే ఉందో అది రెడీ చేసిన తర్వాత వాళ్ళు తినేటప్పుడు ఆ మూమెంట్ ఉంటుందండి, చాలా ఫీల్ ఇస్తుందండి.
ఏం ఫీల్ ఉన్నది మామ.
అలా ఒకసారి నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో. అది టేస్ట్ వాళ్ళు ఏది కూర వండినా ఏది వండినా అంటే అభిరుచులు ప్రోగ్రామ్స్ ఎటువంటి అన్నా కానీ వాళ్ళు చేసే విధానం ఎలా ఉంటుందంటే, అందులో ఉప్పు కారమా లేక స్వీట్ అయితే అందులో బెల్లం పర్సెంట్ ఎక్కువ ఉందా, చక్కెర పర్సెంట్ ఎక్కువ ఉందా, ఏంటి కంటెంట్ ఎక్కువైంది అనేది మనకు అర్థం కాదు. కానీ వాళ్ళైతే దీన్ని ఇలా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇలా తీసుకెళ్తారు.
వాడు ఎప్పుడు ఎప్పుడు తిండిలా, వాడు ఎప్పుడు ఎప్పుడు తిండిలా.
అదో పెద్ద హెచ్చులును.
వా బాగా కుదిరిందండి, వెరీ గుడ్, నైస్. చాలా హ్యాపీ.
ముందు నిజం చెప్పు, అది బాగుందా బాగోలేదా? అజ్జాలు.
అది ఎవరు చూస్తున్నారు, అది ఎవరు చూడట్లేదు కదా. Excellent, very good, perfect, ఇదే కదా అనేది.
ఇది కాస్త మంచినీళ్ళు అమ్మ, ఇది బాగా ఎక్కువైంది ఇందులో.
బాగైందా?
నువ్వు ఆపేసి ఇంకా రన్ చేస్తున్నావా? ఆపు. ఓకే అండి, బాయ్. మరి నెక్స్ట్ మరో వీడియోలో మరో వంటతో కలుద్దాం. కొత్తగా అది కూడా స్టార్ట్ చేద్దాం, మరి వంటతో కలుద్దాం. Okay bye. ఈ స్వీట్ అయితే మీకు అసలు పెట్టకపోతే బాగుండదు కదా, మీకు కూడా కాస్త మీకోసం.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఇది ఇంకా హెచ్చులు.
అయితే ఒక విషయం చెప్పాలండి, మర్చిపోయాను కానీ
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
తప్పకుండా ఇది మీకోసం చెప్పాల్సిందే.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
150 సబ్స్క్రైబర్స్కి కేక్ కట్ చేసుకున్నానండి భగవంతుడి ఆశీస్సులతో. మరి నెక్స్ట్ ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే,
చెప్పు
చెప్పు.
మనకు మళ్ళీ సబ్స్క్రైబర్స్ ఇంప్రూవ్ అయ్యారు. ఈరోజు గతంలో మనం 15-20 రోజులు అవుతుంది వీడియో చేసి, కేక్ వీడియో సుమారుగా. ఇప్పుడు ఈ హల్వా స్వీట్ తయారు చేశాను. ఇది ఎంతో కష్టపడ్డాను,
అవునా?
కానీ తయారు చేసేటప్పుడు నేను అనుకోలేదు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే 1000కి దగ్గరలో ఉంది
నిజమా?
మన సబ్స్క్రైబర్స్. అందుకు ఇది హల్వా, ఇది 2000కి వెళ్ళాలండి. వాచ్ టైం 4000కి వెళ్ళాలి. ఇవన్నీ నాకు అయిన తర్వాత మన ఛానల్ మంచి సపోర్ట్గా మోనిటైజన్ అవ్వాలి. దానికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. ఓకే బాయ్ అండి. నెక్స్ట్ మరో వంటతో కలుద్దాం, లేదా మరో కంటెంట్తో కలుద్దాం. మీ వరుణ్.
ఖతం, bye bye, tata, good bye.
Like, share, subscribe.
అయిపోయి.